ఏడు కొండలవాడు అని భగవంతుడిని పిలవడం వెనుక ఒక పురాణగాథ ఉంది. ఇక్కడ భగవంతుడు అంటే తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి. తిరుమలలో ఉన్న పర్వతాలను ఏడు కొండలుగా పిలుస్తారు. ఈ ఏడు కొండలకు ప్రాచీన కాలంలో వేరువేరు పేర్లున్నాయి. అవే శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి మరియు వెంకటాద్రి. ఈ ఏడు కొండలపై నివసించడం వల్ల శ్రీ వెంకటేశ్వరస్వామిని ఏడు కొండలవాడు అని భక్తులు ప్రేమగా పిలుచుకుంటారు. ఈ పేర్లు రావడానికి కొన్ని కథలు ఉన్నాయి. ఒకటి. శేషాద్రి. ఆదిశేషుడు విష్ణువు యొక్క పాన్పు ఈ కొండపై ఆకారంలో ఉండటం వల్ల దీనికి శేషాద్రి అని పేరు వచ్చింది. రెండు. నీలాద్రి. నీలాదేవి అనే భక్తురాలు తన వెంట్రుకలను స్వామివారికి సమర్పించిన తరువాత ఆమె పేరుమీద ఈ కొండకు నీలాద్రి అని పేరు పెట్టారు. మూడు. గరుడాద్రి. విష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతుడు ఈ కొండపై తపస్సు చేశాడని, అందుకే ఈ కొండకు గరుడాద్రి అని పేరు వచ్చింది. నాలుగు. అంజనాద్రి. హనుమంతుని తల్లి అంజనాదేవి ఈ కొండపై తపస్సు చేసి హనుమంతుడిని కన్నది కాబట్టి దీనికి అంజనాద్రి అని పేరు వచ్చింది. ఐదు. వృషభాద్రి. వృషభాసురుడు అనే రాక్షసుడు ఈ కొండపై తపస్సు చేసి శివుని వరం పొంది తరువాత శ్రీ వెంకటేశ్వరస్వామితో యుద్ధం చేసి ఓడిపోయాడు. అతని పేరుమీద ఈ కొండకు వృషభాద్రి అని పేరు వచ్చింది. ఆరు. నారాయణాద్రి. ఈ కొండపై నారాయణుడు నివసించాడని నమ్మకం. అందుకే దీనికి నారాయణాద్రి అని పేరు వచ్చింది. ఏడు. వెంకటాద్రి. ఈ ఏడు కొండలలో అతి ముఖ్యమైనది వెంకటాద్రి. ఇక్కడే శ్రీ వెంకటేశ్వరస్వామి వెలిశారు. వెంకట అనే పదానికి పాపాలను పోగొట్టేది అని అర్థం. కాబట్టి ఈ కొండపైకి వెళ్లిన భక్తుల పాపాలు నశిస్తాయని నమ్మకం. ఈ విధంగా ఈ ఏడు కొండల మీద నివసించే దేవతగా శ్రీ వెంకటేశ్వరస్వామిని భక్తులు ఏడు కొండలవాడు అని గౌరవంగా మరియు ప్రేమగా పిలుచుకుంటారు. ఈ పేరు కేవలం భగవంతుడికి ఉండే ఒక బిరుదు మాత్రమే కాదు, భక్తుల హృదయాలలో ఆయన స్థానాన్ని తెలిపే ఒక గొప్ప సంకేతం.